ఓం శాంతి. ఈనాటి స్పీడ్ యుగంలో అందరము పరుగు పరుగులతో కార్యక్రమాలకు వెళ్తున్నాం. కానీ అలాంటి ఆ సమయంలో కొన్ని కొన్ని విషయాలు మనం పర్ఫెక్ట్గా చేయడానికి ఎంతో ఉత్సాహంగా వెళ్తూ కూడా కొన్ని సందర్భాల్లో అనుకున్న దానికన్నా ఆ పని పాడవచ్చు. కానీ నిజంగా చెప్పాలంటే పాడైపోయిన దాన్ని బాగు చేయడమే గొప్ప వారి యొక్క లక్షణం. అందుకే వారు చాలా పెద్ద పెద్ద స్థానాల్లో వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే పాడైన దాన్ని వీళ్ళు తప్పకుండా దీనికి ఒక మంచి సమాధానాన్ని ఇవ్వగలరని భావిస్తాము. అదే వారి గొప్ప లక్షణం. మరి మనం ఎందుకు అలా చేయకూడదు? పాడైన దాన్ని బాగు చేయడానికి విశేషంగా మనం మధ్య మధ్యలో కొంచెం సమయం కోసం డిటాచ్మెంట్, అంటే జరుగుతున్న విషయాల నుంచి మనం కొద్ది సమయం కోసం డిటాచ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది ఎక్కడ మిస్సింగ్, ఏ కారణం వల్ల ఆ యొక్క తప్పు జరిగింది, దానికి ఏం సొల్యూషన్. ఎందుకంటే శాంతిలో ఉన్నప్పుడు, డిటాచ్లో ఉన్నప్పుడు మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. దానికోసం రాజయోగ మెడిటేషన్ అనేది చాలా ప్రభావితంగా మన పైన దాని ప్రభావం చూపిస్తుంది. దీనికోసం BrahmaKumaris నేర్పించే రాజయోగ మెడిటేషన్ సేవా కేంద్రాల దగ్గరలో మీకు దగ్గరలో ఉంటాయి. మా యొక్క వెబ్సైట్లో వెళ్ళి చూసినట్లయితే రాజయోగ మెడిటేషన్ నేర్చుకొని చాలా తక్కువ సమయంలోనే మనము పాడైన విషయాల నుంచి దూరంగా వస్తూ వాటిని బాగు చేసే ఒక చక్కటి విధి నేర్పిస్తారు. నేర్చుకుందాం. ఓం శాంతి.